హాయ్ ఫ్రెండ్స్, ఇక ప్రతి ఏడాది డీఎస్సీ అంటూ ఈరోజు ఈనాడులో కూడా ఒక ఆర్టికల్ చదవడం జరిగింది. మరి దీన్ని గురించి ఒకసారి మనం గమనిద్దాం ఫ్రెండ్స్. ఎన్ని పోస్టులు ఉన్నా కూడా ప్రతి ఏడాది కూడా డీఎస్సీ వేస్తామని చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఇంకా 81 లక్షల మంది నిరక్షరాస్యులు 100% అక్షర సాధనకు అక్షర ఆంధ్ర కార్యక్రమం విద్యాశాఖ సమీక్షలో మంత్రి నారా లోకేష్ గారు చెప్పడం కూడా కొసమెరుపు. ఈనాడు అమరావతి విద్యా ప్రమాణాలు మెరుగుకు ఇకపై ఏటా డీఎస్సీ నిర్వహించి ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తామని విద్యా, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. ఉండవల్లిలోని నివాసంలో శుక్రవారం పాఠశాల, ఇంటర్మీడియట్, ఉన్నత విద్య, సమగ్ర శిక్ష అభియాన్లపై మంత్రి సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏపీ చరిత్రలో తొలిసారిగా అత్యధికంగా 16,347 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేపడుతున్నాం. డీఎస్సీ మొదటి రోజు ఎలాంటి సమస్యలు లేకుండా పరీక్షలు ముగిశాయి. తొలి రోజు మొదటి విడతకు 88, మధ్యాహ్నం విడతకు 86 మంది హాజరయ్యారు. రాబోయే 4 ఏళ్లలో ఏపీ మోడల్ విద్య తీసుకురావడమే లక్ష్యం. ఇది వరకు ఎప్పుడూ లేని విధంగా అత్యధిక మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించాము. ఉపాధ్యాయులు బదిలీలు, పదోన్నతులను పారదర్శకంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. మరి రాబో 3 సంవత్సరాలలో మొదటి 3 స్థానాల్లో ఉండాలని కూడా ఇది మన ఆంధ్రప్రదేశ్ అక్షరాస్యత గురించి కూడా ఈ సందర్భంగా చెప్పడం కూడా జరిగింది ఫ్రెండ్స్. 81 లక్షల మంది నిరక్షరాస్యులుగా ఉండడం విస్మయం కలిగించే అంశం. వయోజన విద్యలో ఏపీ అట్టడుగున ఉన్నందున ఇకపై మిషన్ మోడ్లో కార్యక్రమాన్ని చేపట్టాలి. 100% లక్ష్యాన్ని సాధించగలిగే అంకితభావం ఉన్నవారినే వయోజన విద్య విభాగంలోకి తీసుకోవాలి. ఉల్లాస్ కార్యక్రమాల్లో భాగంగా ఈ ఏడాది మార్చిలో 3.95 లక్షల మందికి అక్షరాస్యత పరీక్షలు నిర్వహిస్తే 3.53 లక్షల మంది ఉత్తీర్ణులయ్యారు. నైపుణ్యం యాప్ను ఉన్నతీకరించాలి. పోర్టళ్లలో అభ్యర్థుల నమోదు, శిక్షణ, సామర్థ్య పరీక్ష, సర్టిఫికేషన్, ఉద్యోగాల కల్పన, పరిశ్రమల అనుసంధానం, పరిశ్రమలలో ఖాళీ వివరణలను పొందుపరచాలి. సెక్టార్ల వారీగా ఉద్యోగ నియామకాలు, జాబ్ మేళాలు ఈ పోర్టల్లో ఉంచాలి. రాష్ట్రానికి మంజూరైన 125 ఆటిజం కేంద్రాలను వీలైనంత త్వరగా ప్రారంభించేందుకు చర్యలు చేపట్టాలి. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న వివిధ విశ్వవిద్యాలయాల ఉపకులపతుల పదవులకు చర్చ్ కమిటీ ద్వారా సాధ్యమైనంత త్వరగా పేర్లు సూచించాలి. వివిధ వర్సిటీలను చట్టాలను సమీక్షించి అతి త్వరలో ఏకీకృత చట్టాన్ని తీసుకురావాలి. నాణ్యతపై ఎలాంటి రాజీ లేకుండా ప్రైవేటు కళాశాలలకు ఇచ్చే ఎన్ఓసి మరింత సులభతరం చేయాలని సూచించారు. రాష్ట్రంలో ISB, IIIT, EFLU, South Asian University, NIPER, విదేశీ విశ్వవిద్యాలయాలపై ఏర్పాటు చేస్తూ ఈ సందర్భంగా సమీక్ష నిర్వహించారు. 77,000 మందికి కూడా ఉద్యోగాలు ఇచ్చామని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి ఇక్కడ ఉన్నటువంటి వార్తని దృష్టిలో పెట్టుకుని ఉద్యోగాలు అయితే ప్రతి ఏటా వేస్తాం డీఎస్సీ అని చెప్పకనే చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం డిఎడ్, అదేవిధంగా బిఎడ్ చదువుతున్నటువంటి విద్యార్థులు కూడా కొంచెం కృషి చేసి పోస్టులు సాధించాలని కూడా తెలియజేయడం జరిగింది. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, all the best. జై.